మాంసం తినడం వల్ల మనిషిలో మరి క్రూరత్వం పెరిగిపోతుంది అని చెప్పి ఏదైతే వాదన ఉందో, అపవాదు ఉందో, ఇందులో ఏ మాత్రం నిజం లేదండి. ఎందుకంటే ఇది సైంటిఫికల్గా కానీ లేకపోతే వైద్య పరిశోధన ద్వారా కానీ నిరూ నిరూపితం కాలేదు. ఉదాహరణకు ఫర్ ఎగ్జాంపుల్ అనుకుందాం, శాకాహారం తినేవాళ్ళు ప్రపంచవ్యాప్తంగా ఎంతమంది ఉంటారండి? మహా అంటే ఫైవ్ పర్సెంట్ ఉంటారా, లేకపోతే మాక్సిమం అంటే టెన్ పర్సెంట్ ఉంటారేమో. ఈ టెన్ పర్సెంట్ శాకాహారులు పక్క తీసేస్తే తొంభై శాతం మాంసాహారం తినేవాళ్ళు కదా. మరి ఈ మాంసాహారం తినేవాళ్ళందరూ కూడా క్రూరత్వాన్ని ప్రదర్శిస్తున్నారా? నేను ఇప్పుడే మరి మరి ఆమ్లెట్ తిన్నాను, నేను ఎవరినన్నా చంపేయాలనుకుంటున్నాను, నేను ఇప్పుడే లెగ్ పీస్ తిన్నాను, కబాబ్ తిన్నాను, నేను ఎవరన్నా హత్య చేయాలనుకుంటున్నాను అని చెప్పి ఎవరన్నా తిరగడం చూసారా? ఇలా మాట్లాడడం చూసారా? కాబట్టి తిండి వల్ల మనిషిలో అటువంటి భావాలు వస్తాయని చెప్పి చెప్పడం ఇది అన్సైంటిఫికల్ అండి. కాబట్టి కావాలని కొంతమందిని టార్గెట్ చేయాలని, ప్రజల్ని మిస్గైడ్ చేయాలని కొంతమంది ఇటువంటి మాటలు, అపవాదుల్ని, ఇటువంటి వితండవాదాన్ని వాళ్ళు చేస్తూ ఉంటారు. శాకాహారాన్ని తీసుకుంటే శాకాహారం వల్ల కూడా ఆ, క్రూరత్వం రాదు అని చెప్పడానికి లేదనమాట. ఎందుకంటే హిట్లరు ఎన్నో లక్షల మంది యూదుల్ని చంపించేశాడు, అతను పక్కా శాకాహారి. కాబట్టి ఒక పదార్థం తినడం వల్ల లేకపోతే తినకపోవడం వల్ల మనుషులు వస్తాయని కాదు, ఆ యొక్క సందర్భాలు కానీ, మనిషి యొక్క ఎదిగిన వాతావరణం కానీ, అతని జీవితంలో ఎదురైన పరిస్థితులు కానీ మనిషిని ఒక విధంగా మారుస్తాయి. కాబట్టి విద్వేషాన్ని కాదు, ప్రేమని, నిజాలను, సత్యాన్ని మాత్రమే మనం వ్యాప్తి చేద్దాం.